గౌరీ శంకర్ ఇద్దరు ఇంటి బయట మాట్లాడుకుంటూ రేపు వెళ్ళి కొత్త చెక్ ఇవ్వమని అడుగుదాం, ఉదయం కల్లా రెడీగా ఉండండి అని గౌరీ శంకర్తో అంటుంది. ఇక ప్రొద్దున్నే శంకర్ బైక్ స్టార్ట్ చేసి గౌరీ బైక్పై కూర్చున్న సమయంలో అక్కడికి జోగమ్మ వస్తుంది. వచ్చి మీరు ఊహించని శుభం మీకు జరగబోతుంది అని గౌరీ శంకర్లతో అంటుంది. జోగమ్మ మాటలు విన్న శంకర్, గౌరీ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరూ జోగమ్మను చూస్తూ ఉంటారు. గౌరీ శంకర్లు ఆర్య ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక జోగమ్మ అమ్మ ఆజ్ఞ లేనిదే ఏది జరగదు అని యాదగిరితో అంటుంది. జోగమ్మ చెప్పిన మాటలు యాదగిరి జెండేకు ఫోన్ చేసి చెప్తాడు. ఇక జెండే ఆ మంచి అభయ్ తన తల్లిదండ్రులను చూడటమే అని నేను అనుకుంటున్నాను అని జెండే యాదగిరితో ఫోన్లో అంటాడు. ఇక కట్ చేస్తే గౌరీశంకర్లు ఆర్య ఇంట్లో లోపలికి వస్తారు. ఇంట్లో జలంధర్ కొడుకు అభయ్ రూమ్లో వర్క్ గురించి ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కి కూడా తన రూమ్లో ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటుంది. గౌరీశంకర్లు లోపలికి వచ్చి అలాగే చూస్తూ ఉంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి వాల్టీ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.